ఈరోజు బిర్యాని చేస్తున్నాను. నాకు కామెంట్లు అడిగారు, చికెన్ ఎప్పుడు చేస్తారు అన్నారు. చికెన్ చేయట్లే కానీ చికెన్ బిర్యాని చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. వచ్చేసేయి వచ్చేసేయి.
मैंने आना है।
అయితే కొంచెం గ్రేవీ రానికి నేను టూ చిన్న చిన్న టమాటాస్ వేస్తాను.
टमाटर।
ఎప్పుడైనా ఒకసారి ఇట్లా కూడా టేస్ట్ చేయాలన్నమాట మంచిగా.
ओ
అమ్మో ఏంటిది అది పగులుతుంది. ప అగో పచ్చిమిరపకాయలు పగిలినాయి టాప్ టాప్ అని.
वाह, నా కండ్ల దగ్గర వచ్చి పడ్డది.
అగో కళ్ళల్లో పడ్డదంట పాపం. నెక్స్ట్ వచ్చేసి చికెన్ వేస్తున్నా. అది చికెన్ కలిపి పెట్టుకున్నాను ఫస్టే. స్పూన్ కూడా వేసింది చూడు. అది ఎగ్స్ పైన.
वाह, वो यहाँ गिरा है, वो आके दिख रहा है।
Biryani three and half
Three and half
glass, ఈ గ్లాస్తోని త్రీ అండ్ హాఫ్ చేస్తున్నాను అన్నమాట మధ్యాహ్నానికి.
खाना पक गया। వన్ మెంబర్ చూస్తున్నారు, లైక్ చేసి కమెంట్ చేయండి కొంచెం ప్లీజ్.
లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
రా
వెళ్తా తేలాగా ఇది ఏ ఆటలాగా దోశ కట్ట.
దోశ కాటవు. One like, four members watching.
అయ్యో పుదీనా మాట
ఏం స్పెషల్ ఈరోజు లంచ్? ఈరోజు
బోల్ బర్త్డే హై
మా యూట్యూబర్ అత్త birthday, so chicken biryani special అన్నమాట.
और యాక్షన్ ట్వంటీ తమ్ముడు మూట కాదు.
వా, ట్వంటీ టూ మెంబర్స్ देख रहे हैं। Swapna happy, God bless you. Vijay Kumar
Thank you thank you.
నెక్స్ట్ అన్నం వేస్తాను మమ్మీ. ఇది తర్వాత ఇది చూడండి, హాఫ్ బాయిల్ అన్నమాట ఇది. అయితే ఫస్ట్ ఏంటిదంటే, అయ్యో స్టవ్ ఈమె వెలిగించింది అనుకున్నా, నేనే పని చేస్తున్నా.
బంద్ కరే తూ ఫిరా చూసి రాతను లైక్ మర్చిపోయింది, బంద్ చేసి నా పేరు అంటుంది.
అయ్యో ఇది కొంచెం మగ్గని. Thank you Bhupathi గారు, thank you.
అయ్యో మేము మ్యూట్ అయ్యే బోల్ బోల్
ఈ మసాలా అంతా ఈ గ్రేవీ మొత్తం అన్నంలో ఇట్లా కలుపుకోవాలి. కలుపుకుంటే ఏమైందంటే మనకు కర్రీ లేకుండా పర్వాలేదు, ఇది గ్రేవీ గ్రేవీ ఉంటుంది మంచిగా. మా పిల్లలకేమో గ్రేవీ కావాలి మమ్మీ, వేరే కర్రీస్ వద్దు, దీంట్లోనే గ్రేవీ గ్రేవీ చేయి అంటారు. అందుకనే ఇది మనం చికెన్ కలుపుకుంటాం కదా, ఆ గ్రేవీ మొత్తం అన్నంలో కలుపుకొని పెట్టుకోవాలి. చికెన్ కొంచెము ఉడికినాక, ఇది ఉడుకుతుంది చూడండి. చికెన్ ఇలా ఉడికినాక కొంచెం ఆయిల్ ఇట్లా పైకి వచ్చినప్పుడు బియ్యం వేసేసేయాలి.
सच्ची में देखते रहे मेरे
తెలంగాణ
తెలంగాణ నుండి,
తెలంగాణ నుండి అండి. ఇప్పుడు మా తెలంగాణ పక్క చెప్పాలంటే అరే బాయ్ మేము తెలంగాణలో బై అని అంటాం అన్నమాట. ఎలా అనిపిస్తుంది? మొన్న నేను వంకాయ వండితే పక్క నా సబ్స్క్రైబ్ నోరు ఊరుతుందండి, మీ ఇంటి పక్కకి ఏమైనా సింగిల్ రూమ్ ఉంటే చెప్పండి వచ్చేస్తా అంటుంది. నేనన్నా వచ్చేసేయండి అన్న. మళ్ళీ అంటుంది మీ ఇంట్లోనే తింటా రోజు అంటే, రండి తినండి మేము రోజు పెడతామని చెప్పాను. ప్లీజ్ ట్వంటీ నంబర్స్ ఉన్నారు,
సూపర్ మార్కెట్ సూపర్ నాకు కూడా కావాలంటున్నారు.
ట్వంటీ నంబర్స్ ఉన్నారు, ఒక్కరు లైక్ కొట్టట్లే. లైక్ కొట్టచ్చు కదా, support me please. Thank you అమ్మ అన్నందుకు. తిప్పొద్దు తిప్పొద్దు, తిప్పితే ఇది అయిపోద్ది. దీంట్లో రైస్ వేసేస్తాను ఇప్పుడు. విక్కీ దాల్తా బేటా.
మ్యూట్ చేసి మళ్ళీ దాన్ని
మీది తిరుపతి అండి. నేను కూడా తిరుపతికి ఇయర్కి టూ టైమ్స్ వస్తానండి. మొన్ననే వచ్చాము మేము. అక్కడ నుండి అరుణాచలం కూడా వెళ్ళాము. తిరుపతి నుండి అరుణాచలం అవన్నీ తిరిగేస్తాం. ఎగ్ ఎగ్ వేస్తున్నాను దీంట్లో అన్నంలో.
యాక్చువల్లీ ఫస్ట్ ఎగ్ బిర్యానీ అనుకున్నాం, దాని తర్వాత మా బావ బయటకు పోయిండు. సో మా అత్త చికెన్ తెప్పించింది. So it's chicken plus egg biryani అన్నమాట.
అన్నమాట తమ్ముడు మాట.
సో మీరేం చేస్తున్నారు, తిన్నారా? ఏం స్పెషల్ ఈరోజు?
అయ్యో చెప్పండి, మీరేం తిన్నారు, ఏం వంట చేస్తున్నారు?
లెవెన్ మెంబర్స్ ఎక్కి లైక్ వస్తాయి.
బోల్ నాకు మార్పు
ఒక లైక్ కొట్టొచ్చు కదా, లెవెన్ మెంబర్స్ టూ ఆయా.
ఇదిగో చూడండి, గ్రేవీ ఉంది కదా, ఇలా వేసుకోవాలంట పైన.
సో ఎందుకు మా ఇంట్లో చాలా గ్రేవీ చేస్తారంటే బిర్యానీ అప్పుడు మేము గ్రేవీ లవర్స్ అన్నమాట. ముక్క పీస్ ఉన్నా లేకపోయినా గ్రేవీ ఉండాలి అన్నంకి,
ఇక వాటర్ ఏమో మనము బిర్యానీ వాటర్ ఇది మనం వంపుకుంటాం కదా, ఈ వాటర్ ఏం చేయాలంటే పోస్తే మనకు ఈ అన్నం కచ్చ కచ్చ ఉంటుంది కదా, మంచిగా దాంట్లోనే దమ్ అయిపోతుంది.
బిర్యానీకి.
ఇది మిగిలిన మొత్తం గ్రేవీ అన్నం మీదనే వేసేస్తాను ఇట్లా.
ఫుల్ గర్మే లగ్ రహా కిచెన్.
సరిపోతుంది.
ఓకే ఉధరి.
ఇది అన్నం దమ్ముకు కావాలి కాబట్టి, దమ్ బిర్యానీ కాబట్టి ఇలా ఒక క్లాత్ వేసుకోవాలి.
ఓహో.
క్లాత్ వేసుకొని గిన్నె ఉంది కదా, ఇలా పెట్టుకోవాలి.
వా.
దాని మీద ఒక ఒక చిన్న రోల్, ఇదిగో చూడండి, చిన్న రోల్ ఇలా పెట్టుకోవాలి.
ఒకటి. ఆ, రోల్.
ఈ మంట ఉంది కదా, ఈ మంట కొంచెం చాలు. ఇది ఎంత మంట చాలు. బిర్యానీ సూపర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక అన్నం కావాలంటే మనకు ఫార్టీ మినిట్స్ కావాలి.
బిర్యానీ అయినాక షార్ట్ పెడతాం.
ఓకేనా ఫ్రెండ్స్? ఆ బిర్యానీ అయినాక షార్ట్ పెడతాం, షార్ట్లో చూసుకోండి friends. Okay, bye bye, have a nice day.
Day. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye, have a good day. కట్టుకోను.